బక్రీద్ పండుగ సందర్భంగా నమాజ్కి బందోబస్తును ఏర్పాటు చేయాలని జిల్లా ఎస్పీకి వినతి పత్రం అందజేసిన ఖాజీ అబ్దుల్ మజీద్. అనంతరం బక్రీద్ పండుగని పురస్కరించుకుని 17వ తేదీ డ్రైవర్స్ కాలనీలో ఉన్న షాహీ ఈద్గా మైదానంలో ఉదయం 9:30 నుంచి 10:30 వరకు బక్రీద్ నమాజ్కు వేల సంఖ్యలో ముస్లింలు ప్రార్థనలు చేయడం జరుగుతుందని అందుకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని అనంతపురం డిస్టిక్ గవర్నమెంట్ ఖాజీ ఖాజీ అబ్దుల్ మజీద్ జిల్లా ఎస్పీ గౌతమి శాలిని ఐపీఎస్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనంతపురం నగరంలో అత్యధిక సంఖ్యలో ఈ షాహీ ఈద్గా ప్రాంగణంలో నమాజ్కు రావడం జరుగుతుంది కావున అక్కడ ఎక్కువ బందోబస్తు ఏర్పాటు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో హఫీజ్ జబ్బర్, అన్సర్ బాషా, షబ్బీర్, షేక్ షా, హాఫీజ్ అస్లాం, హాఫీజ్ ఫారూక్, హాఫీజ్ వలీవుల్లా, ఖాదర్ బాషా తదితరులు పాల్గొన్నారు.